ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నమస్కారం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. ఈ వారం చిత్రలహరి కార్యక్రమంలో అలరించబోతున్న చిత్రం రాజా. ముప్పలనేని శివ దర్శకత్వంలో సూపర్ గుడ్ ఫిలిమ్స్ పతాకంపై ఆర్బి చౌదరి నిర్మించిన విజయవంతమైన సినిమా రాజా. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో తమిళంలో కార్తీక్, రోజా జంటగా వచ్చిన ఉన్నిడతిల్ ఎన్నై కొడితేన్ అనే సినిమాకు పునర్నిర్మాణం. ఈ సినిమాకు స్క్రీన్ ప్లే, దర్శకత్వం ముప్పలనేని శివ, కథ విక్రమన్, నిర్మాత ఆర్బి చౌదరి, ఛాయాగ్రహణం శ్యామ్ కె నాయుడు. సినిమా విడుదలైన తేదీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మార్చ్ పద్దెనిమిది. ఈ చిత్రంలో తారాగణం రాజాగా వెంకటేష్, అంజలిగా సౌందర్య, బాలుగా సుధాకర్, సంజయ్గా అబ్బాస్, విశ్వనాథంగా చంద్రమోహన్, భాగ్యలక్ష్మిగా వై విజయ, ఇంకా Tanikella Bharani, Brahmanandam A V S, K Chakravarthy, Anitha Chowdary, Gautam Raju, Annapurna, junior Relangi నటించారు.
ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా. జ్ఞాపకాలే మైమరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. అమ్మాని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే, రామ్మాని అమ్మే లాలించిన జ్ఞాపకమే. అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చెమరింతలు జ్ఞాపకమే, అమ్మ చీరనే చుట్టే పాప జ్ఞాపకం, అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా.
ఇప్పుడు రాజా సినిమా ఇతివృత్తం ఏమిటో ఒక్కసారి తెలుసుకుందామా మరి?
రాజా, బాలు తోడు దొంగలు. చిల్లర దొంగతనాలు చేస్తూ జీవితం గడుపుతూ ఉంటారు. ఒకసారి వినాయకుడి విగ్రహాన్ని దొంగిలించడానికి ఒప్పుకొని ఈ ప్రయత్నంలో పోలీసులకు భయపడి ఒక ఇంట్లో దాక్కుంటారు. ఆ ఇంట్లో ఉన్న అంజలి వీళ్ళని అక్కడే కొద్ది రోజులు బంధించి ఇంట్లో పనులు చేయించుకుని తరువాత దొంగతనాలు మానేసి బుద్ధిగా బతకమని చెప్పి వదిలేస్తుంది. వీళ్ళు వెళ్లేటప్పుడు బాలు దొంగతనంగా అంజలి డైరీ తమతో పాటు తీసుకుని వెళ్తాడు. దాని ద్వారా ఆమె గతం గురించి తెలుసుకుంటాడు రాజా.
ఇదిగో
ఏమిటిది?
రామాయణం. ఇది రాసిన వాల్మీకి కూడా మొదట్లో మీలాగే దొంగలా బతికేవాడు. ఆ తర్వాత మనిషిగా మారి మహర్షి అయి ఈ మహాగ్రంథాన్ని రాశాడు. తీసుకోండి.
ఇది మాకెందుకు?
ఈ రామాయణంలో ఒక నీతి ఉంది, వాల్మీకి జీవితంలో ఒక స్ఫూర్తి ఉంది. ఈ పుస్తకాన్ని మీరు రోజుకు ఒకసారైనా చదివితే మీ మనసు మంచితనం వైపు మళ్ళుతుందేమోనని నా ఆశ. మార్పు అనేది ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ మొదలవ్వాలి. ఆ మార్పే కనుక మీలో వస్తే మొదటిగా సంతోషించేది నేనే. చూడు, నీ శరీరం మొత్తాన్ని దానం చేసేంత గొప్ప మనసున్న నువ్వు నీది కాని సొమ్ముని దొంగిలించేంత నీతిమాలిన పని ఎలా చేయగలుగుతున్నావు? మన సంతోషం కోసం పది మందిని బాధ పెట్టడం కంటే పది మంది సంతోషం కోసం మనం బాధపడ్డా పర్వాలేదు. ఈ రోజు నుంచి మీరు పుస్తకం తీసుకుని రోజు మీ జీవితంలో జరిగేవన్నీ అందులో రాసుకోండి. మర్నాడు దాన్ని చదివితే నిన్న చేసిన చెడు తెలుస్తుంది, రేపు చేయాల్సిన మంచి తెలుస్తుంది. All the best.
దాంతో అతని జీవన విధానంలో నెమ్మదిగా మార్పు వస్తుంది.
ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా. నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా, నా ఊపిరి తీగలలో అనురాగం పలికేలా. జ్ఞాపకాలే మై మరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా.
అంజలి తండ్రి లాయర్ విశ్వనాథం. ఆయన అంజలి తల్లిని రహస్యంగా పెళ్లి చేసుకుని వదిలేస్తాడు. తరువాత భాగ్యలక్ష్మి అనే ఆమెను వివాహం చేసుకుంటాడు. ఈలోపు అంజలి తల్లి మరణిస్తుంది. విశ్వనాథం భార్యకు భయపడి అంజలి బాగోగులు పెద్దగా పట్టించుకోడు. కాని కొద్ది రోజులకు ఆమె మీద జాలితో స్నేహితుడి కూతురు అని చెప్పి తన ఇంట్లోకి తీసుకువస్తాడు. కాని ఇంట్లో వాళ్ళంతా ఆమెను ఒక పని మనిషిలా చూస్తూ ఉంటారు. ఒకసారి భాగ్యలక్ష్మి తమ్ముడు విదేశాల నుంచి వస్తాడు. అంజలి అంటే అభిమానం చూపిస్తాడు అతను.
మల్లెల వాన మల్లెల వాన నాలోనా మనసంతా మధుమాసంలా విరబూసేనా. మల్లెల వాన మల్లెల వాన నాలోనా మనసంతా మధుమాసంలా విరబూసేనా, మనసంతా మధుమాసంలా విరబూసేనా. కోయిల సంగీతంలా కిలకిలలే వినిపించేనా, తేనెల జలపాతంలా సరదాలే చెలరేగేనా. విరిసే అరవిందాలే అని వినిపించేనా, మై మరచే ఆనందాలే ప్రతి నిమిషాన. మల్లెల వాన మల్లెల వాన నాలోనా, మనసంతా మధుమాసంలా విరబూసేనా. చిన్న చిన్న సంగతులే సన్నజాజి విరిజల్లు, తుళ్ళుతున్న అల్లరులే ముళ్ళు లేని రోజాలు.
అందమైన ఆశలై చిందులాడు ఊహలే నందనాల పొదరిళ్ళు.
గుప్పెడంత గుండెలో గుప్పుమన్న ఊసులే చందనాలు వేదజల్లు.
ఓ వన్నెల పరవళ్ళు పున్నాగ పరిమళాలు,
వయసే తొలి చిత్రం చూసే సమయాన మై మరచే ఆనందాలే ప్రతి నిమిషాన.
మల్లెల వాన మల్లెల వాన నాలోనా, మనసంతా మధుమాసంలా విరబూసేనా.
విశ్వనాథం ఆమెను అతనికిచ్చి వివాహం చేయాలి అనుకుంటాడు. కాని అతను ఒప్పుకోడు. ఇదంతా తెలుసుకున్న రాజాకు ఆమె మీద జాలితో పాటు నెమ్మదిగా అభిమానం పెరుగుతుంది.
కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది. చెలిమి తోడుంటే చాలమ్మా లేనిది ఏముంది, ఆశ చిటికేస్తే చాలమ్మా అందనిదేముంది.
కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది. గున్నమావి గొంతులో తేనె తీపి నింపుతూ కోయిలమ్మ చేరుకున్నది.
ఎండమావి దారిలో పంచదార వాగులా కొత్త పాట సాగుతున్నది.
ఒంటరైన గుండెల్లో ఆనందాల అందలతో ఆడే సందడిది.
అల్లి బిల్లి కాంతులతో ఏకాంతాల చీకటిని తరిమే బంధమిది.
కల తెరగని కలలను చూడు, కంటికి కావలి నేనుంటా.
కళ తరగని వెలుగులు నేడు ఇంటికి తోరణమనుకుంటా. కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది,
చల్లని జాబిలితో స్నేహం కుదిరింది. పంచుకున్న ఊసులు పెంచుకున్న ఆశలు తుళ్ళి తుళ్ళి ఆడుతున్నవి.
కంచెలేని ఊహలే పంచవన్నె గువ్వలై నింగి అంచు తాకుతున్నవి.
కొత్త జల్లు కురిసింది, బ్రతుకే చిగురు తొడిగేలా వరమై వేళ.
వానవిల్లు విరిసింది, మిన్ను మన్ను కలిసేలా ఎగసే వేళ.
అణువణువును తడిపిన ఈ తడి అమృతవర్షిణి అనుకోనా.
అడుగడుగున పచ్చని బాటను పరిచిన వనమును చూస్తున్నా.
కన్నులలో గిల్లిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది.
చెలిమి తోడుంటే చాలమ్మా లేనిది ఏముంది, ఆశ చిటికేస్తే చాలమ్మా అందనిదేముంది.
బంధువుల ఇంట్లో పెళ్లికి వెళ్లి తిరిగొచ్చిన భాగ్యలక్ష్మికి ఇంట్లో నెక్లెస్ పోయింది అని అంజలి మీద అభాండం వేస్తుంది. ఈలోపు రాజా, బాలు వదిలేసిన సిగరెట్ల ముక్కలు చూసి ఆమెను అవమానించి ఇంట్లోంచి తరిమేస్తారు. విశ్వనాథం కూడా ఏమీ చేయలేక ఊరుకుంటాడు. తన వల్లనే అంజలికి ఈ గతి పట్టింది అని బాధపడ్డ రాజా ఆమెను ఒక లేడీస్ హాస్టల్లో చేర్చి ఆమె బాగోగులు చూస్తూ ఉంటాడు. ఆమె కోసం నిజాయితీగా కష్టపడటం మొదలు పెడతాడు. ఆమెకు సంగీతంలో ఉన్న ఆసక్తిని గుర్తించి ఆమెకు శిక్షణ ఇప్పిస్తాడు. ఆమెకు సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నించి ఆమెను ఒక మంచి గాయనిగా మారుస్తాడు. ఆమెకు బాగా అవకాశాలు వచ్చి విజయవంతమైన గాయనిగా పేరు తెచ్చుకుంటుంది.
పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. సరికొత్తగా సాగు ఈ పాట, వినిగాలులు ఆడే సయ్యాట, ఒక చల్లని తోడు చేయూత, నా పాటల తీగ తొలిపూత. నాలుగు దిక్కుల నా చిరు పాటలు అల్లుకునే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల సీమకు సాగెను నా పయనం. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం.
తరువాత ఒక ఇంటర్వ్యూలో ఆమెను ఆమె తండ్రి గురించి అడగ్గా చెప్పుకోవటానికి మొహమాట పడుతూ ఉంటుంది. విశ్వనాథం ఫోన్ చేసి తానే ఆమె తండ్రిని అని ధైర్యంగా చెప్పమంటాడు. దాంతో భాగ్యలక్ష్మి మొదట విస్తుపోయినా తరువాత అంజలిని బంగారు గుడ్లు పెట్టే బాతుగా భావించి ఆమె దగ్గరికే అందరూ వచ్చేస్తారు. రాజాను బాలును నెమ్మదిగా పక్కకు నెట్టడం మొదలు పెడతారు ఇంట్లో వాళ్ళు. అంజలికి రాజా మీద నమ్మకం పోయేలా చేస్తారు. రాజా ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ మామూలు జీవితం గడుపుతూ ఉంటాడు. ఈలోపు భాగ్యలక్ష్మి తన తమ్ముడికి అంజలిని ఇచ్చి పెళ్లి చేయాలి అని ప్రయత్నం చేస్తుంది. అదే సమయంలో అంజలికి జాతీయ పురస్కారం లభిస్తుంది. ఆమె ఆ సన్మాన సభలో అందరికీ నిజాలు వెల్లడించి రాజానే తన భర్తగా ఎన్నుకోవటంతో ఈ చిత్రం కథ ముగుస్తుంది.
కవ్వించకే ఓ ప్రేమ, కౌగిళ్ళకే రావమ్మా,
చల్లనైన ఓ ప్రేమ చందమామల రామ,
తీయనైన ఓ ప్రేమ, తేనె వానల రామ్మ,
ఎదలో ఊయలుగు మా హాయి రాగమా వేయి కలల చిరునామా ప్రేమ,
స్వాతి చినుకుల సందె వెలుగుల కొత్త వరదల రామ ప్రేమ, కవ్వించకే ఓ ప్రేమ.
కౌగిళ్ళకే రావమ్మా. అందమైన బంధనాల వరమ వందనాల చందనాలు గొనుమ, కలి తీరగా ఓడే చేరుమా.
సున్నితాల కన్నెలేత నడుమ, కన్నుతోనే నిన్ను కాస్త తడిమ, ఇది తీరుగా ఎదమీటుమా.
సాయం కావాలన్నది ప్రాయం ఓ ప్రేమ,
చేయందిస్తారా మరి సరదా పడదామా,
నీ వెంటే నీడై ఉంటా నిత్యం ఓ ప్రేమ.
కవ్వించకే ఓ ప్రేమ,
కౌగిళ్ళకే రావమ్మా.
ఇక ఈ చిత్రానికి ఎస్ఏ రాజ్కుమార్ అందించిన స్వరాలు మంచి ప్రజాదరణ పొందాయి. సిరివెన్నెల సీతారామశాస్త్రి, షణ్ముఖ శర్మ, ఈఎస్ మూర్తి సాహిత్యం అందించగా పాటలు ఆలపించిన గాయని గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, మనో, చిత్ర, ఉన్ని కృష్ణన్.
వీచే గాలులలో నీ ఊసులు జ్ఞాపకమే, పూచే పూలలో నీ నవ్వులు జ్ఞాపకమే, తూరుపు కాంతుల ప్రతి కిరణం నీ కుంకుమ జ్ఞాపకమే, తులసి మొక్కలో నీ సిరుల జ్ఞాపకం, చిలక మొక్కులా నీ అలక జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదరో నిదురించే కథలెన్నో కదిలేలా. మెరిసే తారలలో నీ చూపులు జ్ఞాపకమే, ఎగసే ప్రతి అలలో నీ ఆశలు జ్ఞాపకమే, కోవెలలో నీ దీపంలా నీ రూపం జ్ఞాపకమే, పెదవి పైన నీ పేరే చిలిపి జ్ఞాపకం, మరపురాని నీ ప్రేమే మధుర జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా, నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా, నా ఊపిరి తీగలలో అనురాగం పలికేలా.
జ్ఞాపకాలే మై మరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.